ఛీ, నేనెలా పోగొట్టుకున్నాను? నాకు ఇష్టమైన కడియాన్ని మిస్ చేసుకున్నాను.
ఏ విష్ణుప్రియ, దీన్నేగా వెతుకుతున్నావు?
ఎప్పటి నుంచో దీన్నే వెతుకుతున్నాను. ఇది నాకు చాలా ఇష్టం. ఇది మిస్ అయినందుకు చాలా ఫీల్ అవుతున్నాను. ఇది నా ప్రాణమే. సరేగాని ఇది నీకెక్కడ దొరికింది?
ఎవరో ఒక అబ్బాయి తీసుకొచ్చిచ్చాడు.
అబ్బాయా? ఎవరతను?
అదిగో అక్కడ వెళ్తున్నాడు చూడు.
నేను రాజానురా, నేను రాజానురా, హే నే.
ఛీ, ఎంతో కష్టపడి అంత్యాక్షరి సీడీని రెడీ చేశాను. కనిపించడం లేదే. ఎక్కడ పెట్టుంటాను?
ఏ ఎక్కడికి వెళ్ళిపోయావే? అప్పటి నుంచి నిన్ను పిలుస్తూనే ఉన్నారు.
సీడీ కనిపించట్లేదే.
అక్కడ ఎక్కడ ఉంటుంది, వెతికి చూడవే.
అన్ని చోట్ల వెతికాను, ఎక్కడా లేదు.
అయితే ఆ ముగ్గురే సీడీని తీసి దాచిపెట్టుంటారు.
ఓ, ఆ మూడు కోతులు చేసిన పనా ఇది?
వదిలిపెట్టకూడదు, అర్థమైందా?
వాళ్ళ పని పట్టాల్సిందే.
సో సార్, ఇంక తను ఏం చేస్తుంది?
అవునవును.
హౌలా ఏంటో నేను చూపిస్తాను.
కదా తను.
రే చదవక్కర్లేదురా, పాస్ అయిపోతాం.
నేను చదవలేదురా, నేను చెప్తున్నాను కదా చదవలేదు అని.
రే అటు చూడరా,
సరే నమ్మేసానులే కానీ రే రండ్రా.
చిలకలు చిక్కింది. రారా చూసుకుందాంలే, నువ్వు వెళ్ళరా చూసుకుందాం.
ఏం చేస్తానో చూడు. హే బుల్బుల్, ఎక్కడ నీ సింహం విష్ణుప్రియ?
ఎక్కడ నీ విష్ణుప్రియ?
ఎక్కడా విష్ణుప్రియ?
తను సింహంలో దొరికితే మేము భయపడిపోతామా?
పిలు పిలు,
రమ్మని చెప్పే తనని.
రమ్మను.
ఎక్కడుందమ్మా చెప్పు.
విష్ణుప్రియ అంట.
నిన్నే కదా అడుగుతున్నావు.
ఏయ్,
Good morning madam.
Hi Priya, exam preparation ఎలా జరుగుతుంది?
బాగానే ప్రిపేర్ అయ్యాను.
10thలో ఎలా నువ్వు ఫస్ట్ ర్యాంక్ వచ్చావో ఈసారి కూడా స్టేట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ రావాలి.
Sure ma'am.
Vishnupriya, మన కాలేజ్ నిన్నే నమ్ముకోనుంది, సరేనా?
Okay ma'am, thank you.
All the best.
Great నువ్వు.
అవునే, విష్ణు సార్ మూవీస్లో వచ్చే అన్ని మెసేజెస్ని లైఫ్ లాంగ్ ఫాలో అవుతాను.
అందుకే నీకు విష్ణుప్రియ అనే పేరు పెట్టారు కదా.
Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you,
Happy birthday Vishnupriya.
Happy birthday
Happy
happy
Vishnu sir.
birthday to you.
birthday to you, happy birthday to you.
తను కష్టపడి రెడీ చేసిన సీడీని మనం ఈజీగా కొట్టేశాం కదా.